అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఫీల్డ్ చూసుకోండి, మనకి ఏం కావాలి, బెండలో ఏం కావాలి, దగ్గర కనుపు కావాలి, కాయ బాగుండాలి, ఇర ఇరగటానికి ఈజీగా ఉండాలి, ఎత్తు ఎదగకూడదు, పల్లాకు రాకూడదు, వైవిఎంవి ఈఎల్సి వైరస్ అన్ని లక్షణాలు అన్ని లక్షణాలు ఈ యూనివెజ్ కంపెనీ వారిది అంబికాలో ఉంది. ఈ యూనివెజ్ కంపెనీ కంపెనీ మన నూజివీడులో డిస్ట్రిబ్యూటర్ గారు అయిన దినేష్ సేठ రాము గారిని ఒకసారి.
వర్క్ చేస్తున్నా. ఈరోజు మనం ఏలూరు జిల్లా నూజివీడు మండలం కొత్తపల్లి గ్రామంలో యూనివర్స్ కంపెనీ వారి కంపెనీ వారి యూవీ అంబిక ఫీల్డ్ డే నిర్వహించడం జరిగింది. ఈ ఫీల్డ్ డేకి దగ్గర దగ్గర మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది రైతులు రావడం హాజరవడం జరిగింది. ఇప్పటివరకు కూడా మీరు ఆ రైతులు సందర్శించింది, వాళ్ళ అభిప్రాయాలు అన్నీ తెలుసుకున్నారు. ఈరోజు మనం ఫీల్డ్ గురించి క్లుప్తంగా ఒక రెండు మూడు విషయాలు నేర్చుకున్నామండి, తెలుసుకుందాం. ఇది యూనివర్స్ కంపెనీ వాళ్ళ అంబికానండి ప్లాంట్. ఇవి ఇది ఎన్ని కటింగ్లు వచ్చింది ఏంటనేది ఒకసారి మనం పర్టికులర్గా గమనిద్దాం. ఒకసారి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు కటింగ్లు ముప్పై నాలుగు కటింగ్ రెడీగా ఉందండి. ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో కూడా యూనివర్స్ కంపెనీ వాళ్ళ అంబిక ఈ విధంగా ఈ ఏరియాలో దిగుబడి రావడం రైతులు ఎంతో చాలా ఆనందంగా ఇప్పటివరకు చూసిన నాలుగు వందల రైతు నాలుగు వందల మంది రైతులు కూడా చాలా మంచిగా ఉందండి, వెరైటీ చాలా బాగుంది. మేము ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎండాకాలానికి యూవీ అంబిక పెట్టుకోవాలని చాలా ఆసక్తిగా మమ్మల్ని అడగడం జరిగింది. ఇది ఎక్కడ దొరుకుతుందండి, నూజివీడు ఏరియాలో ఏ ఏ షాపులో దొరుకుతుంది, ఎలా ఉంటుంది, ఎండాకాలానికి సెట్ అవుతుందా ఏంటని అడిగారు. రైతులందరూ కూడా తమ సలహాలు అడిగారు. మేము కూడా దాన్ని క్లుప్తంగా వివరించడం వివరించడం జరిగింది. అయితే యూనివర్స్ కంపెనీ అంబిక ఎండాకాలంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు వైబీఎం తట్టుకుంటుందండి. ఇంకోటి వచ్చేసి పల్లాకు తెగులు, బూడిద రంగు తెగులు ఇలాంటి రోగాలకి సమర్థవంతంగా తట్టుకొని ఎండాకాలంలో మంచి దిగుబడులు రావడానికి యూనివర్స్ కంపెనీ యూనివర్స్ కంపెనీ వారి అంబిక హండ్రెడ్ పర్సెంట్ రైతులకి మేలు జరిగే వెరైటీ అని చెప్పి ఈ ఈ కార్యక్రమం సందర్భంగా మనం వివరించడం జరిగింది. ఎండాకాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా యూనివర్స్ కంపెనీ అంబికాని పెట్టుకోండి, మంచి దిగుబడులు తెచ్చుకోండి. మేము చెప్పే సలహా ఇదే. మీరు మిగతా వెరైటీలతో పోల్చుకుంటే యూనివర్స్ కంపెనీ అంబిక పెట్టడానికి కారణం ఏంటంటే, యూనివర్స్ కంపెనీ కొంతమంది రైతులు అడుగుతున్నారు ఐదు వేలు ఉంది కదండి రేటు, ఎలా మేము రైతులు వేసుకున్నాం. మీరు మిగతా వెరైటీలకి దీనికి మేము ఉంటే ఒక ఐదు వందల డిఫరెన్స్ ఉంటుందండి. కానీ ఐదు వందల డిఫరెన్స్ గురించి మీరు ఆలోచించుకుంటే ఇరవై నుంచి ముప్పై కట్టింగ్లు వేసిన రైతులే చెబుతున్నారు, మేము అంబిక కాకుండా మిగతా వెరైటీ వేసుకున్నామండి, అది ఆగిపోయిన నెల తర్వాత ఆగి మిగతా వెరైటీ కటింగ్ ఆగిపోయింది, కానీ ఇది అయిపోయిన తర్వాత కూడా నెల కటింగ్ వచ్చిందని అన్నారు. నెల కటింగ్ వచ్చిందంటే దగ్గర దగ్గర మీకు పదిహేను నుంచి ఇరవై కటింగ్లు ఎక్స్ట్రా వస్తున్నట్టు. పదిహేను నుంచి ఇరవై కటింగ్లు ఎక్స్ట్రా వస్తుందంటే మీకు పెట్టి ఐదు వందలే ఆలోచిస్తున్నారు తప్ప పదిహేను ఇరవై కటింగ్లు అంటే యావరేజ్ కేజీ ఇరవై రూపాయలు వేసుకున్నా మీకు కింటా రోజు కింటా దిగుతున్నట్టు. కింటా అంటే మీకు ఎట్లేదన్నా దగ్గర దగ్గర రోజుకు రెండు మూడు వేలు ఎక్స్ట్రా వస్తున్నట్టు. అట్లా ఇరవై రోజులు వచ్చినాయి అంటే ఎంత ఉపయోగం జరుగుతుందని రైతు వారి అందరూ రైతు సోదరులందరూ గమనించి యూనివర్స్ కంపెనీ అంబికాను అందరూ పెట్టుకుంటారని ఆశిస్తున్నాం. రైతులు కూడా చాలా సుముఖంగా ఉన్నారు. యూనివర్స్ కంపెనీ కంపెనీ అంబికా పెట్టుకోండి, లాభసాటి దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుందండి. Thank you.
దిగుబడి బాగా వచ్చింది.
ఇరుగుదల బాగుంది, ఇరుగుతూ దగ్గర కణుపు, దిగుబడి కూడా ఆరు ఆరు క్వింటాలు అవుతుందండి ఎకరానికి. మూడు కేజీలు కడిగి పెట్టాను నేను గింజలు.
ఏంటయ్యా
బూడిద తెగులు తట్టుకుంది అసలు. ఏ విత్తనానికైనా శీతాకాలం బూడిద తెగులు వస్తుంది. ఇది ఒక కాకు ఒక సుక్క కూడా రాలా.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు?
ఒక వైరస్ ఎర్రని వస్తుంది మనకి, ఎర్ర తెగులు ఒకటి లేదు దీంట్లో.
కొత్తపల్లి కాదు, ఇక్కడ ఆశ్రమం
పెట్టుకునే విత్తనం అందరూ.
ఇప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పారు కదండి, మీరు అడిగారు బూడిద తెగులు ఎలా వస్తుందని.
ఆశ్రమం దాటాక అరటికాయలు కొట్టుందా?
రాని రైతు ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఫీల్డ్ కూడా చూస్తే మీకు అర్థమైపోద్ది, బూడిద
కొత్తపల్లి లేఅవుట్లో
బూడిద ఆకు రాలా,
తెగులు రాదు, రాలేదు. తర్వాత ఇంకేంటి, ఎల్లో మజాకు, ఎండాకాలం మీకు మేజర్ ప్రాబ్లం అది.
మరి అంత దూరం ఎందుకు పోయావు?
మన దాంట్లో అసలు పొరపాటు
ఎల్లో మజాక్ కూడా కాదు, ఎర్రని వస్తుంది.
రోడ్డు అమ్మ టెంట్ కొబ్బరి తోటలో.
ఎరి అవును దాన్ని అంటారు, అది కూడా రాలేదు.
అది లేదు దీంట్లో.
తర్వాత ఇప్పుడు మన రాము గారు ఒక రెండు నిమిషాలు చెప్పండి.
కనక పూర్ణచంద్రరావు, కొత్తపల్లి. నేను రోజుకి పది క్వింటాలు కొంటానండి. మీ ఫీల్డ్ కాడికి వచ్చాము మేము.
యూనివర్స్ కంపెనీ అంబిక ఎలా ఉంది మీకు?
అంబిక
అంబిక ఎలా అనిపించింది?
కడువు బాగానే ఉంది, కటింగులు బాగానే ఉన్నాయి, కింద తెగులు కాడ తక్కువేనండి, తెగులు కాడ లేదు, బాగుంది, బాగుందండి.
ఓకే, లేదు, ఓకే. కాయ ఎలా అనిపించింది మీకు?
కాయ గోల్డ్ గోల్డ్ కలర్ బాగుంది.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు